హలో అండి అందరికీ, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి, సంక్రాంతి శుభాకాంక్షలు అందరినీ. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడైతే మా పిల్లల దగ్గరికి హాస్టల్కి అయితే వెళ్తున్నాను. మార్నింగ్ 4 ఓ క్లాక్ అయితే ట్రైను దిగాను. ఇప్పుడు 5:30 అవుతుంది, వెళ్ళిపోయాను. చూడండి, పాపము పిల్లలు అయితే అందరూ కూడా లగేజ్లు అంతా సర్దుకొని రెడీ అయితే అయిపోయినారు. ఇప్పుడు వీడి కోసం అయితే బోండా దోశ అయితే తెచ్చాను పిల్లల కోసము. ఇప్పుడు స్కూల్కి అయితే బయలుదేరిపోయాడు. అలాగే టిఫిన్ పెట్టాను. టిఫిన్ పెట్టేసి స్కూల్కి అయితే వెళ్ళమన్నాను. ఎగ్జామ్ ఉంది, రాసి వస్తారు. వాళ్ళ బెడ్లు చూడండి ఇలా ఉంటారనమాట. ఒక రూమ్కి సిక్స్ మెంబర్స్ ఉంటారు. లెట్రిన్ బాత్రూమ్ అదొకటి అటు సైడ్ ఉంది. ఇది వచ్చేసి బయట అనమాట, గ్రౌండ్, దీంట్లో ఆడుకోవచ్చు. మా పెద్దోడు వచ్చేసి టిఫిన్ తింటాడు. ఇది వచ్చేసి ఆఫీస్ ముందర ఇలా ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇక్కడ ఒకటి కూడా. పాపం పిల్లలందరూ అయితే పేరెంట్స్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నారు. వస్తే వెళ్ళిపోద్దామని అందరు తట్టి బుట్ట సర్దుకొని అయితే హ్యాపీగా అయితే ఉన్నారు. అందరూ అయితే సంక్రాంతికి అయితే ఊరు వెళ్తున్నారు. మేమైతే ఊరికి వెళ్ళట్లేదు, ఇక్కడికి ఇలాగ వస్తామని అనుకోలేదు. అయితే ఏమైంది, వచ్చేటప్పుడు అయితే ఇన్ని సంవత్సరాలు నా జర్నీలోన, 15-14 సంవత్సరాల జర్నీలోన ఏ రోజు ఇలా కాలేదు. ఈరోజు అయితే ట్రైన్లో మార్నింగ్ 4 అవుతుంది ఎక్కిన, అంటే మార్నింగ్ 4 గంటలకి ఇలా జరుగుతుంది అనుకోలేదు. అందరూ ఏమైంది ఏమైంది అని అందరూ అయితే వచ్చేసారు ఒక దగ్గర. పాయింట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ట్రైన్లో ఏం జరిగింది ఏంటి. నేను ఇంటికి వస్తానికి మా ఆయన వండిన కూరలు చూడండి. ఇక్కడ పన్నీరు, చికెను, గోబీ కర్రీ అయితే వండినారు. ఇక్కడ ఫ్రూట్స్ అయితే పెట్టున్నారు పిల్లలు.